ఒకసారి పరమానందయ్య గారికి సూదితో పని పడింది. శిష్యులను పిలిచి సూదిని కొని తీసుకుని రండి అని చెప్పారు. శిష్యులు బజారుకు వెళ్ళి సూదిని కొని తీసుకువస్తున్నప్పుడు వారికి ఒక అనుమానం వచ్చింది. ఈ సూదిని గురువుగారికి ఎవరు ఇవ్వాలి అని. వారిలో వారు నేనంటే నేను అనుకున్నారు. ఇంతలో ఒక శిష్యుడికి ఒక ఐడియా వచ్చింది. తాటి దూలానికి ఈ సూదిని గుచ్చి మనమందరం తీసుకువెళ్ళి గురువుగారికి ఇద్దాము. అలా చేస్తే అందరము సూదిని గురువుగారికి ఇచ్చిన వారము అవుతాము అన్నాడు. మిగిలిన శిష్యులకు ఈ ఐడియా నచ్చింది. శిష్యులు చేస్తున్న ఈ పనిని చూసిన ప్రజలకు నవ్వొచ్చింది. గురువుగారి దగ్గరికి వెళ్ళిన తరువాత ఆ సూదిని వెతికితే సూది కనిపించలేదు. అప్పుడు గురువుగారు అన్నారు, మీరు చేసిన హడావిడికి సూది ఎక్కడో పడిపోయి ఉంటుంది. ఈ దూలాన్ని తీసుకుని వెళ్ళి ఆ యజమానికి అప్పచెప్పండి అని అన్నారు. శిష్యులు చేసిన పనికి గురువుగారు నిరుత్సాహపడ్డారు.